తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో వెలసి ఉన్న శ్రీ ద్రౌపదీదేవి సమేత ధర్మరాజుల స్వామివారి అగ్నిగుండ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్, శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం EO Bapireddy, deputy EO Krishna Reddy తదితరులు పాల్గొన్నారు. స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అగ్నిగుండం తొక్కారు. మహోత్సవానికి విచ్చేసిన భక్తులకి ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే భక్తులకి త్రాగునీరు, ప్రసాదాలు, మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ధర్మరాజ స్వామి గుడి అంగరంగ వైభవంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మరి శ్రీకాళహస్తి దేవస్థానం అనుబంధమైన గుడి. దానికి సంబంధించి ఈరోజు అన్ని రకాల సేఫ్టీస్ కావచ్చు. ఫస్ట్ టైం ఎవర్ ఈరోజు టెంపుల్ నుంచి వచ్చిన భక్తులందరూ కూడా ప్రసాదాలు ఇస్తున్నాం, వాళ్ళు నైవేద్యాలు ఇస్తున్నాం, అట్నే నీళ్లు ఇస్తున్నాం, మజ్జిగలు ఇస్తున్నాం. అన్ని కూడా ఇంతకుముందు రిపోర్ట్ చేయాలి ఇస్తున్నాం. అట్నే వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఏ చిన్న అసలు లేకుండా అట్లనే ఈసారి థెఫ్ట్, లాస్ట్ టైం థెఫ్ట్ ఎక్కువ జరిగింది. దానికోసం మొత్తం సీసీటీవీ ఫుటేజెస్, డ్రోన్ నుంచి బయలుదేరుతారు. డ్రోన్స్ ఫుటేజ్ పెట్టుకొని ఎక్కడన్నా ఏమన్నా ఎక్కడన్నా ఈ ఆకతాయిక దొంగలు ఏమైనా ఉన్నారో దాని మీద నిఘా పెట్టడం జరిగింది. డిఎస్పీ 24/7 డిప్లాయ్ చేసే డిఎస్పీ, ఎస్ఎల్సిఆర్ అందరికీ ఉన్నాం, మేము ఉన్నాం, బీజేపీ తరఫున ఆనందం ఉన్నారు, మేము ఉన్నాం, అందరం కూడా కలిసి దీన్ని ఒక సొంత లాగా ఇంట్లో పండుగలా చేసుకుంటున్నాం. సో దీంట్లో భాగంగా నెక్స్ట్ మా ఆలోచన ఏంటంటే ఎన్డీఏ కూటమి తరఫున ఇక్కడ ఎవరైతే జనాలందరూ నిలబడుతున్నారో వాళ్ళందరూ కూర్చోవాలి. కూర్చొని స్వామి వారిని ఆ భక్తితో తిలకించాలని చెప్పి వచ్చే లోపల నెక్స్ట్ స్వామి వారిని ఆ ఉత్సవాల లోపల ఇక్కడ సీటింగ్ మొత్తం అరేంజ్ చేస్తాం. టోటల్ గా ఈ రౌండ్ 360 డిగ్రీస్ సీటింగ్ అరేంజ్ చేసి నీట్ స్టేడియం లాగా, క్రికెట్ స్టేడియం లాగా అరేంజ్ చేసి కూర్చునేటట్టు మరి ఆ ప్లాన్ చేస్తాం. తప్పకుండా వచ్చే నెక్స్ట్ స్వామివారి దానికి బ్రహ్మాండంగా అరేంజ్ చేస్తామని మేము ఆనందంగా అందరం కూడా ఇక్కడ ఈ పార్టీ ఆ పార్టీ అది ఇది లేకుండా అన్నదమ్ములాగా స్వామి వారి దగ్గరుండి దగ్గర బ్రహ్మాండంగా ఉత్సవాలు జరిపిస్తున్నాం. ఎంతో ఆనందంగా ఉంది మాకు కూడా. నెక్స్ట్ వచ్చే ఉత్సవాలు కూడా ఇంకా రంగరంగ వైభవంగా నెక్స్ట్ లెవెల్ లో చేస్తారని తెలియజేసుకుంటున్నాం.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆదివారం రోజు అగ్నిగుండ ప్రవేశం భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో, వేలాది సంఖ్యలో ఇప్పటికీ తరలి వచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదైనా కానీ శ్రీకాళహస్తి దేవస్థానానికి అనుబంధ ఆలయమైనటువంటి శ్రీ ధర్మరాజ స్వామి యొక్క దేవస్థానం ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి కూడా వచ్చి భక్తులు ఇక్కడ కంకణదారులై తరువాత అగ్నిగుండ మహోత్సవంలో వారు కూడా పాల్గొని వారి మొక్కులు ప్రతి సంవత్సరం తీర్చుకుంటారు. ఇది ఆనవాయితీగా ఎన్నో సంవత్సరాలుగా, వందలాది సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. కానీ మన కాళహస్తి పట్టణంలో ఒక గొప్ప కార్యక్రమం, గొప్ప ఫెస్టివల్ ఇది. ఈ ఫెస్టివల్కి భక్తులందరూ ఉదయం నుంచి కూడా పోటెత్తింది భక్తులు. నేను మార్నింగ్ కూడా వచ్చిపోయినాను. ఉదయం నుంచి కూడా పెద్ద సంఖ్యలో, వేలాది సంఖ్యలో భక్తులు అంటే ఇక్కడ పొంగళ్ళు పెట్టుకోవడం, వారు వారు భక్తులు వారి కోరికలు తీర్చుకోవడం, అదే రకంగా వారి మొక్కులు తీర్చుకోవడం, ఇవన్నీ కూడా ఆనవాయితీగా వస్తుంది. ఏదైనా కానీ గొప్ప కార్యక్రమాన్ని కాళహస్తి దేవస్థానం చాలా ప్రతిష్టాత్మకంగా, చాలా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న దానికి ఆలయ అధికారులకి, సిబ్బందికి నేను ప్రత్యేకమైన అభినందనలు. అదే రకంగా ఈ భక్తులు, ఈ అగ్నిగుండ మహోత్సవంలో పాల్గొంటున్న భక్తులందరూ కూడా సక్రమంగా ఆ ద్రౌపది దేవి సమేత ధర్మరాజు స్వామి యొక్క ఆశీస్సులతో అందరూ కూడా సక్రమంగా జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.